నమస్తే, welcome to JP9 news. Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల పొందుగల అంతరాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద తనిఖీల్లో భాగంగా తెలంగాణ అక్రమ మద్యం పట్టివేత. తెలంగాణ నుంచి కారులో అక్రమ మద్యం తరలిస్తూ పొందుగల చెక్ పోస్ట్ వద్ద పట్టుబడ్డ 36 ఫుల్ బాటిల్ కారును స్వాధీనం చేసుకున్న ఎస్ఈబి పోలీసులు ఇద్దరు నిందితులను లొంగుబాటు పరారీలో మరో వ్యక్తి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న సెబ్ పోలీసులు.
రాత్రి.
పన్ను చెల్లించినటువంటి మద్యాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ మన రాష్ట్రంలో అమ్మడం, తీసుకొని రావడం అనేటువంటిది చట్టరీత్యా నేరం. అది రాష్ట్ర రెవెన్యూకి అది విఘాతం కలిగిస్తుంది, నష్టం కలిగిస్తుంది. కాబట్టి అందరూ ఎవరూ కూడాను అవతల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి ఎటువంటి మద్యాన్ని తీసుకొని రావడానికి అనుమతులు లేవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేయడం జరుగుతూ ఉంది. ఎవరు అలా తీసుకొచ్చే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాము. 31/12/2023వ తేదీన సాయంత్రం గురజాల ఎస్సీబీ స్టేషన్ పరిధిలో గల పొందుగల చెక్ పోస్ట్ వద్ద చెక్ పోస్టు ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేయుచుండగా పొందుగల వైపు నుంచి ఒక వాహనం, ఒక రెనాల్టో వైట్ కలర్ కారులో మద్యం సీసాలను తీసుకొని వస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు గమనించి వారిని నిలుపుదల చేయడానికి ప్రయత్నించుండగా ఒక వ్యక్తి పారిపోయాడు.
మనం వస్తున్న స్టేషన్ వస్తుంది
ఆ మిగిలిన ఇద్దరిని అరెస్ట్ చేసి సదరు మద్యాన్ని స్వాధీనం చేసుకొని గురజాల ఎస్సీబీ స్టేషన్లో తదుపరి విచారణ కొరకు అప్పగించడం జరిగింది. ఈ కేసులో మొత్తం 750 పరిమాణం గల 36 బాటిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యంతో పాటుగా కారుని సీజ్ చేసి ముగ్గురు పారిపోయిన వ్యక్తితో పాటుగా ముగ్గురు వ్యక్తుల మీద కేసు నమోదు చేసి రిమాండ్ ఈరోజు మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఈ ముద్దాయిలు దీంట్లో గురజాల పట్టణానికి చెందినటువంటి సిహెచ్ శ్రీనివాసరావు మరియు కొండలు అనేటువంటి వ్యక్తుల్ని ఈరోజు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరుగుతుంది.